Nellore rural నియోజకవర్గంలోని నెల్లూరు అగ్రికల్చర్ మార్కెట్లో యాభై లక్షల రూపాయల నిధులతో వివిధ అభివృద్ధి పనులకు నెల్లూరు రూరల్ MLA Kotamreddy Sridhar Reddy శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి పనులను వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేస్తామన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజా సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున సహకరిస్తున్నారన్నారు. మార్కెట్ కమిటీ సభ్యులంతా ఒక కుటుంబంలా కలిసికట్టుగా ఏకతాటిపై ఉండాలని ఎమ్మెల్యే సూచించారు. భవిష్యత్తులో ఈ మార్కెట్ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని, వ్యాపారస్తులు చేసిన సూచనలను పరిగణలోనికి తీసుకుని స్థానిక ఎమ్మెల్యేగా మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. అనంతరం మార్కెటింగ్ కమిటీ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ mayor Nandimandalam Bhanusri, A M C chairman Manubolu Sridhar Reddy, vice chairman Rapuru Chandrasekhar, A M C committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యాభై లక్షల రూపాయలు ఎంతో చేపట్టే అభివృద్ధి పనులని వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని, ఇదే కాకుండా ఇంకా కూడా భవిష్యత్తులో ఈ మార్కెట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా మరో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో, ప్రజా సమస్యల పరిష్కార విషయంలో పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు. వారికి రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నాకు ఈ చైర్మన్ పదవి రావడానికి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎంతో కృషి చేశారు. కష్టకాలంలో శ్రీధరన్న వెంట నడిచినందుకు తగిన గుర్తింపునిచ్చి రాష్ట్రంలోనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తర్వాత ఎవరైనా ఈ మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరం చిరకాల కోరిక ఈ మార్కెట్కి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఫ్రూట్ మార్కెట్ పేరు పెట్టాలని అందరూ భావిస్తున్నారు. చాలాసార్లు నా దగ్గరికి కూడా వచ్చి మా ఫ్రూట్ ఫ్రూట్ మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరూ నా దగ్గరికి వచ్చి ఈ విధంగా చేయాలని పలుమార్లు నా దగ్గరికి వచ్చి వివరించారు.
ఈ విధంగా పట్టించుకున్న నాథుడు ఎవరు లేరు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మా అభివృద్ధి కోసంగా అండగా ఉండి మా అభివృద్ధికి తోడై ఈరోజు మాకు ఈ పరిస్థితులు మేము ఇక్కడ ఉన్నామని అంటే ఆయన కృషి రండి. ఆయన కృషి కాబట్టి మా భావితరాలు మా తర్వాత వచ్చేవాళ్ళు కూడా రేపు శ్రీధర్ రెడ్డి గారి పేరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ అని పెట్టి ఆయన్ని మా ధన్యవాదాలు తెలుపుకోవాలని చెప్పి, అది కూడా కాకుండా ఒకసారి మెమోరాండం కూడా మేము ఫ్రూట్ మార్కెట్ వాళ్ళందరం ఇచ్చాము.
ఈరోజు దాదాపు నూట ఇరవై ఆరు కోట్లు ఇచ్చున్నారు. వాళ్ళందరి జీవితాల్లో ఒక వెలుగు వెలిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమాలు కూడా పూర్తి చేసేసుకుంటే ఇంకా సంతోషపడతాం మేము. కాబట్టి ఒకప్పుడు కూరగాయల మార్కెట్ ఏ విధంగా అయితే ఏసీ సుబ్బారెడ్డి గారి పేరు పెట్టామో, ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తున్న మా శ్రీధర్ అన్న పేరు పెట్టాలని చెప్పి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ అని చెప్పి పెట్టాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని.
తొంభై ఆరు నుంచి మేము దీనికోసంగా తిరుగుతూ ఉన్నాం. ఇది కోనేరుగా ఉండింది అప్పట్లో. ఈ కోనేరులో వ్యాపారాలు చేయాలనేసి ఇది అండర్ గ్రౌండ్ సిస్టమ్ పెట్టి చేద్దామనేది ఒక ఆలోచనతో అప్పుడు ఉండింది. ఇది కోర్టు పరంగా పోయి కోర్టు కాడి నుంచి మళ్ళా మార్కెట్ పరానికి వచ్చిన తర్వాత మేమేమంటే దీన్ని షాపింగ్ కాంప్లెక్స్ కట్ కట్టి పండ్లు పండ్ల వాళ్ళకే పండ్ల వాళ్ళకి మాత్రమే ఇవ్వాలనేది, పండ్లు పూలకి మాత్రం ఇవ్వాలనేసి చెప్పాం. ఆ కళ శ్రీధర్ రెడ్డి గారి హయాంలో నెరవేరింది. గతంలో ఎంతోమంది నేదు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానించి, అనిల్ కుమార్ కానించి ఈ అందరూ తిరిగాం. ఇప్పుడు ఇది శ్రీధర్ రెడ్డి గారి చొరవతో ఆయన ఆయన హయాంలో జరిగిన దానికి మేము ఆయనకు కృతజ్ఞతగా ఉంటాము.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.